హలో
ఆ, సార్ ఎవరండి?
పాస్టర్ గారు నమస్కారం అండి.
ఆ, నమస్కారం సార్, బాగున్నారండి?
ఆ బాగున్నాను సార్.
ఉమ్, ఏం సార్?
నా పేరు గోపి అండి.
ఆ, చెప్పండి అండి.
ఆ అదే మన ఉదయం ప్రవీణ్తో మాట్లాడారు కదా, క్యాన్సర్ తగ్గిస్తా ప్రార్థన చేసి అన్నారు కదా.
అవును సార్, ప్రార్థన చేస్తానండి నన్ను క్యాన్సర్ కోసం.
ఆ ఆ, తగ్గుద్దా అండి మరి క్యాన్సర్? దాని గురించి ఒక అతను ఉన్నాడండి, మాట్లాడదామని.
నేను ప్రార్థన చేస్తాను సార్,
ఉమ్.
అది తగ్గిద్ది.
అంటే క్యాన్సర్ ఒక్కటేనా, మిగతా అన్ని కూడా జబ్బులు కూడా తగ్గుతాయండి?
మిగతా అన్ని జబ్బులు తగ్గుతాయండి, నమ్మకం ఉంటే తగ్గుతాయి సార్.
ఆహా, ఓకే అండి.
ఉమ్.
అంటే ఎయిడ్స్, ఇకపోతే ఇంకా నడుములు కాళ్ళు ఇరిగి యాక్సిడెంట్.
ఏ- ఈయన సమస్తం మామూలుగా ఇప్పుడు నమ్మితే ఆయన మహిమను చూస్తారో, నమ్మకపోతే చేసేదేం లేదు ఆడ.
ఉమ్, ఉమ్. ఉహుం.
ఉమ్, మీరు నమ్మి ప్రార్థన సార్, మాకు కూడా విశ్వాసం ఉందండి, చేయండి మీ ప్రయత్నం మీరు చేయండి అంటే నేను చేస్తాను సార్.
అంటే ఇప్పుడు ఉమ్, ఉమ్, ఉమ్,
అది నేను పాస్టర్ గారిని పని చేసుకొని సేవ చేస్తాను, అంతేగాని ఆ, ఒకరి మీద ఆధారపడేది ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీరేం పని చేస్తుంటారండి?
పొలం పని వ్యవసాయం చేస్తామండి.
వ్యవసాయం చేస్తారు.
అరగ దుంతాను, కలుపులు తెస్తాను, వరి కోతలు కొత్తాను.
ఉమ్. మరి చర్చ్ ఉందా అండి మీకు?
ఆ, ఉంది సార్.
ఆ?
ఒక ఆయన ఎస్ఐ గారు అని ఎయిర్పోర్ట్ లో ఉంటాడండి, ఎస్ఐ గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన కట్టించాడండి. ఆయనకి ఏదో మేలు జరిగిందంటే కట్టించాడండి.
చర్చి కట్టించాడు.
ఉమ్.
ఉహుం, ఉహుం.
కష్టపడి పని చేసుకొని సేవ చేస్తున్నారు సార్.
నా డబ్బులు తీసుకోరా అండి? నేను ఒక పదివేలు ఇస్తాను, తీసుకోరా?
మీరు ఇస్తే తీసుకోండి, నేను అడగటం అనేది ఏముండదు.
ఉమ్,
ఇప్పుడు మీ ప్రేరేపణ ద్వారాగా మీరు ఇస్తానంటే తీసుకుంటే, ఇప్పుడు మీ దగ్గరకు వస్తే ఆ టిఫిన్ పెట్టిస్తానండి తినండి అంటే తింటాం, అదేముందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మన పద్ధతి. నువ్వు ఇత్తవా సత్తవా ఇవన్నీ మనకు కాదండి.
ఉమ్,
ఉహు. ఎందుకంటే
ఉమ్,
దేవుడికి పని చేస్తున్నావు ఉచితంగా, ఆ దేవుడు ప్రేరేపణ చేసి నీకు ఇయ్యాలనుకుంటే నువ్వు ఇయ్యాలనుకుంటే ఇటో లేకపోతే లేదండి, నిన్ను బలవంతం చేసేది ఏమి ఉండదు.
ఉమ్. అంటే ఒకటే ఇంకొక అవునవును, కరెక్టే, మీరు చెప్పింది కరెక్టేనండి.
ఉమ్.
కాకపోతే నా సందేహం ఇంకోటి ఏమంటే అండి, క్రైస్తవుల్లో చాలా మందికి జబ్బులు వస్తున్నాయి కదండి.
ఉమ్.
మరి వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటే అంటే వాళ్ళకి ఎందుకు వస్తున్నాయి అంటారు?
సార్ ఇప్పుడు ఒకటండి.
ఉమ్, ఉమ్. మొన్న ఈ ఒక పాస్టర్ గారు, అదే ఎవరు మన ఈయన రా- ఈయన పేరేంటండి, ఒక ముసలాయన ఉన్నాడు కదా, ఆయన పేరేంది మర్చిపోయాను, టయానికి గుర్తుకు రావట్లేదు.
ఉమ్. ఉమ్.
ఆ పెద్ద పాస్టర్ గారండి ఆయన, వైజాగ్లో ఎక్కడో ఉంటాడు.
ఎవరండి? ఎ- ఎవరు ముసలే?
ఆయన స్కూల్స్ కూడా ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళ అల్లుడు హార్ట్ అటాక్ తో చనిపోయాడండి,
ఉమ్,
పిడి సుందర్రావు.
ఉహుం. పిడి సుందర్రావు వాక్యం చదువుతాడు కదండి.
ఆ వాళ్ళ అల్లుడు హఠాత్తుగా నైట్ కు నైట్ హార్ట్ అటాక్ తో చనిపోయాడు పొద్దున కల్లా.
ఉమ్, ఉమ్.
మరి వాళ్ళకి ఆయన ఎందుకు చనిపోయాడు సార్? మరి రీజన్ ఏంటంటారు?
రీజన్ ఏంటంటే అండి, ఇప్పుడు ఆయన మరి ప్రభువుని నమ్ముకున్నాడో నమ్ముకోలేదో దేవుడు అంతవరకు ఉంచాడు.
ఉమ్. అయ్యో సార్, రోజు వంద మందికి బాప్టిజం ఇస్తాడు, రెండు వందల మందికి ప్రార్థన చేస్తాడు ఆయన లైవ్ లో రోజు.
ఒకటే. ఉమ్. ఏ- చనిపోయి ఆయన చనిపోయిన ఆయన చేస్తాడా?
ఆ చనిపోయిన ఆయన చేస్తాడు, పిడి సుందర్రావు చేస్తారు, పిడి సుందర్రావు కొడుకులు చేస్తారు, పిడి సుందర్రావు భార్య, వాళ్ళ ఇంట్లో అందరు పొద్దున్న లెగిస్తే ప్రార్థనే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు బ్రష్ చేసుకుంటారంటే వేసుకోరు, లెటర్కి వెళ్తారంటే లెటర్ని ఆపుకొని ప్రార్థన చేస్తారు కూర్చొని.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో అందరూ అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
పిడి సుందర్రావు మీరు గూగుల్లో కొట్టి చూడండి, పిడి సుందర్రావు అని అల్లుడు ఉంటాడు, అల్లుడు కూడా, అల్లుడు భా అల్లుడు భార్య అంటే అల్లుడు భార్య కూడా అంటే పిడి సుందర్రావు కూతురు, ఆమె కూడా ప్రార్థన చేసేది పొద్దున్న లెగిసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు బ్రష్ చేయరు, ఇప్పుడు మీరు అనుకు బ్రష్ చేసుకుంటారు.
ఉమ్,
పిడి సుందర్రావు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ బ్రష్లు చేయరు.
ఉమ్,
నలుగురు రేమని ఎదురెదురు కూర్చొని ఏడుస్తూ ప్రార్థన చేస్తారు, ఏసయ్యా నా కోసం చచ్చిపోయావయ్యా అని.
ఉమ్,
అలాంటి వాడు హార్ట్ అటాక్ చనిపోయాడండి.
ఉమ్,
అది ఎందుకు సార్? ఇప్పుడు ప్రభు వచ్చి ముందరే చెప్పొచ్చు కదా, ఏమైనా నువ్వు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో, ఆ లేదా నువ్వు కొన్ని నేను నీ స్వస్థత చేస్తాను నీకు అని దేవుడు ఎందుకు చెప్పలేకపోయాడు సార్?
ఉమ్, ఉమ్.
రీజన్ ఏందంటారు
రీజన్ ఏంటంటే ఇప్పుడు నువ్వు అడగాలి కదా సార్, మీరు అడిగితేనే కానీ ఫోన్ ఎత్తింది.
సార్? నేను చచ్చిపోతాను లేదు నాకెలా కాదండి, నేను చచ్చిపోతాను లేదు నాకెలా తెలుసుద్దండి?
ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోతే నీకు తెలియటం కాదు.
ప్రభువు చూసుకోవాలి అవన్నీ. ప్రభువు మీద మనం భారం వేసినప్పుడు ప్రభువే మనకు అన్ని చూసుకోవాలి. మన కాప ఇప్పుడు లోకరక్షకుడు కాపరి అంటే ఎవరండి? నా మీదకి ఎటువంటి ఆపద రాకుండా నన్ను కాపాడేవాడు రక్షకుడు.
లోకరక్ష. ఉమ్,
కాపరి అంటే ఎవరు? నాకు ఎటువంటి నా మీద ఎటువంటి అటాక్స్ అంటే నా మీద ఎవడు దాడి చేయకుండా నన్ను కాపాడేవాడు కాపరి.
ఉమ్,
రక్షకుడు కాపరి నాకుండగా నేను చచ్చిపోతా పోతా నేను ఎందుకు చూసుకోవాలండి అని నేనన్న మాట కాదండి, ఆయన అన్నాడు ఇవన్నీ. పిటి సుందర్రావు ఇట్లా ప్రశ్నించాడు.
ఉహుం, ఉమ్.
ఆ మరి దీనికి ఏం చెప్తారు సార్ సమాధానం?
సార్ అదంటే ఇప్పుడు ఆయన దేవుడిని కాపరిగా పెట్టుకున్నాడు
ఉమ్, ఉమ్,
పెట్టుకున్నాడు అది అది కాయింది, ఆయన కాయింది, ఏం చేసేది ఏం లేదు. ప్రార్థన చేసినా దేవునికి ఇష్టమైతే ఉంచొచ్చు, లేకపోతే ఆయన సీట్ తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. అదే సార్, ఆ మాట చెప్తే సరిపోద్ది కదా సార్ అంటున్నాను నేను.
ఉమ్, అవును.
ఉమ్, ఇప్పుడు దేవుడు వచ్చేసి ఏమయ్యా నువ్వు చచ్చిపోతావు రేపు పొద్దునని చెప్పలేదుట పాపం.
ఉమ్, చెప్పలేదు ఆయన చెప్పడుగా.
ఉమ్.
ఇప్పుడు తీసుకునేవాడు
సార్ ప్రభు అందరితో మాట్లాడతారా మాట్లాడండి?
సార్ నువ్వు నువ్వు కావాలని అడిగితే మాట్లాడతాడండి, అది నీకు మాట్లాడతాడు, నేను మాట్లాడమంటే కాదు.
మరి మాట్లాడతాడు కదా సార్. మా ఇప్పుడు మీతో నాతో మాట్లాడినప్పుడు పిడి సుందరరావు పెద్ద పాస్టర్ గారు కదా ఆయన, ఆయనతో కూడా మాట్లాడతాడు కదా. ఏమయ్యా నీ అల్లుడు జాగ్రత్త చచ్చిపోతాడు, రేపు పొద్దున్న జాగ్రత్త చూసుకొని ఒక మాట ఎందుకు చెప్పలేకపోయాడు ప్రభు లోకరక్షకుడు యెహోవా కాపరి అంటే?
ఆయనతో కూడా మాట్లాడతాడు.
నా సందేహం అండి ఇది, నా సందేహం ఇది.
ఇప్పుడు ఈయన సార్ ఒకటే, ఆయన అందరిని సృజించినవాడు కాబట్టి ఆయన ఇష్టం, ఆయన ఏమి తీసుకోవాలంటే తీసుకుంటాడు, ఉంచాలంటే ఉంచుతాడు, అదంతా ఆయన ఇష్టం, మందేం లేదు.
మరి ఇక మనం ప్రార్థన చేయటం ఎందుకు సార్? ఇప్పుడు ఆయన ఇష్టమైనప్పుడు మనం ప్రార్థన చేయటం ఎందుకు సార్? ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు అన్నారు ఇంతకుముందు క్యాన్సర్ తగ్గిస్తా అన్నారు, ఆడు చచ్చిపోవాలని ఆయన అనుకున్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే మాత్రం ఎందుకు బతికిస్తాడు?
అదే మరి ఆయన ఇష్టమైతే బతికిస్తాడు, మందేం లేదు.
అదే ఆయన ఇష్టం అంటే ట్రీట్మెంట్ తీసుకోకుండా బతుకుతారని ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండాలా, ఆపేయాలా?
తీసుకోవాలి, తీసుకోవాలండి. ఇప్పుడు ఎందుకంటే ఒకటి మనం మానవులు కనుక ఖచ్చితంగా వైద్యం వాడుకోవాల్సిందే, ఏ ఏ పాస్టర్ గారు చెప్పినా కాదు.
సరే సార్, ఇప్పుడు మీ స్టేజీలో నేనుండి నేనే దేవుణ్ణి, నేను కూడా క్యాన్సర్లు తగ్గిస్తాను, రోగాలు తగ్గిస్తాను, నా నా గురించి ప్రార్థన చేయండి అని చెప్పి నేను చెప్తాను సార్.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇప్పుడు దీనికి ఏమంటారు మీరు?
నువ్వు దేవుడు అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ప్రార్థన చేసేది దేవుడికి చేస్తున్నా ఒక్క మాట.
నేను నేను ఒకటే మాట చెబుతా, అరే బాబు మీరు హాస్పిటల్ కాదు కాదు మీరు హాస్పిటల్కి ట్రీట్మెంట్ చేయించుకోండి, మీరు నన్ను నమ్ముకోండి మీకు తగ్గిస్తానని చెప్తా.
ఉమ్ ఉమ్
నువ్వు హాస్పిటల్కి మానద్దు, ట్రీట్మెంట్ చేయించుకో, జ్వరం వస్తే టాబ్లెట్ తీసుకో, అన్ని చేయించుకో.
ఉమ్
బట్ నేను ఏం చెప్తానంటే, నేనేమంటానంటే నేను నీకు ఖచ్చితంగా తగ్గిస్తా అని చెప్పలేదు, కానీ నువ్వు మంచిగా ప్రార్థన చేస్తే నీకు తగ్గుద్దని చెప్తా.
ఉమ్
నువ్వు సరిగా ప్రార్థన చేయకపోతే నువ్వు చచ్చిపోతావు అని చెబుతా.
ఉమ్ ఉమ్
ఆ ఇప్పుడు నేను నేను ఇప్పుడు దేవుణ్ణి అవుతానా?
ఎందుకైతే నువ్వు కాదుగా.
మరి యేసు ప్రభు కూడా ఇదే కదా మీరు చెప్తున్న మాట. మరి ఆయనకి ఇష్టమైతే తీసుకెళ్తాడు, ఇష్టమైతే తగ్గిస్తాడని చెప్పారు.
ఉమ్
మరి ఇక ప్రార్థన చేయటం ఎందుకు? ఇప్పుడు సేమ్ నేను కూడా దేవుణ్ణి అని చెప్పి మార్కెట్లో తిరుగుతానండి.
ఉమ్
మరి తిరిగినప్పుడు నేను ఇదే ఏసు ఏం మాట చెప్పాడు అదే మాట చెప్తున్నాను నేను కూడా. బాబు నువ్వు టాబ్లెట్లు వాడుకో, ట్రీట్మెంట్ తీసుకో, నాకు ప్రార్థన చేయి, నీకు ఈ భూమి మీద లోకలు ఉంటే నువ్వు బతుకుతావు లేదా చచ్చిపోతావు అని చెబుతా.
ఉమ్ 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 ఉమ్
ఇది ఎంత మటుకు కరెక్ట్? ఇది ఇలా చెప్పటం అనేది ప్రజలు మోసం చేయటం కిందకి రాదా ఇది?
ఇప్పుడు ఒకటండి, మోసం చేసేది ఏమి లేదు ఇక్కడ.
ఆ సార్ ఇప్పుడు నేను ఈ మాటలన్నీ చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు నన్ను దొంగ అంటారా అనరా?
ఒక్కటి సార్ నేను చెప్పేదేనండి, మేము అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళేది ఏమి ఉండదు.
సార్ ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళటం కాదండి, నేను బోర్డు పెట్టుకుంటానండి.
ఏమండి?
ఇదే మీరు చెప్పి మీరు చెప్తున్నట్టే నేను బోర్డు పెట్టుకొని నీ బోటు అమాయకులకు తలా పదివేలు జీతం ఇచ్చి నేను మార్కెట్లో ప్రచారం చేయించుకుంటా ఏసులాగా.
ఉమ్ ఉమ్ ఉమ్
ఆ గోపి సువార్త, గోపియే దేవుడు, గోపిని నమ్ముకోండి మీకు అన్ని రోగాలు తగ్గుతాయి అని చెప్పి పంపిస్తాను నేను.
ఉమ్
ఆ నా పేరున మీరు నా నా ఫోటో ఇంట్లో పెట్టుకోండి, ప్రజలందరూ కూడా దేవుణ్ణి పూజించండి, నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటా.
ఉమ్
ఆ ఇప్పుడు ఏం చెప్తాను, మీరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోండి, అన్ని తగ్గుతాయి మీకు, అయితే మీరు నిశ్చయగా ప్రార్థన చేయాలి నా కోసము, మీకు ఆయుష్ ఆయుష్ ఉంటే పోతారులే చచ్చిపోతారని చెబుతా.
ఉమ్ ఉమ్
నన్ను దేవుడుగా అంగీకరిస్తారా అంగీకరించరా జనాలు?
నిన్ను ఎందుకు అంగీకరిస్తారా? నీ ఒకవేళ నువ్వు ఒక మాట నువ్వు నువ్వు తగ్గిస్తుంటే నిన్ను అంగీకరిస్తారు.
మరి అది మరి ఇక్కడ నేను చెప్పింది ఏ ఇక్కడ ఆ ఇప్పుడు యేసు నేను ఇద్దరం ఒకటే కదా, ఇక్కడ మా ఇద్దరికి తేడా లేదు కదా.
నీ దగ్గరికి నువ్వు తగ్గిస్తున్నావు అనుకో సరే ఇంకేం మరి మేము మేము మీ దగ్గరకు వస్తే మా రోగాలు తగ్గి ఏముందా?
ఖచ్చితంగా రండి మీరు. సార్ నేను డబ్బులు కూడా యేసులాగా డబ్బులు కూడా తీసుకోనండి, నన్ను నమ్మద్దు మీరు. ఊరినే దండం పెట్టుకొని మీకు రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి. నేను నెత్తిని చేయి పెడతా ఇలా. ఆ మీకు ఆయన ఇప్పుడు నేను కనుక నువ్వు బతకాలి అని మనస్ఫూర్తిగా నేను అనుకుంటే నువ్వు బతుకుతావు, లేదా చచ్చిపోతావు. అంతే. రండి ఇప్పుడు మీరందరినీ పంపించండి, నేను కూడా తగ్గిస్తా క్యాన్సర్ ఎయిడ్స్ రోగాలన్నీ. బట్ అది మీరు చేసే ప్రార్థన బట్టి ఉంటది.
సరే ఇంకేం మరి? అవును.
ఏ కాదండి ఇట్లా మాయ మాటలు చెప్పి ప్రజలను చేసే బదులు ఇప్పుడు మీ పంట పొలం వేస్తున్నారు సార్, మీ పంట పొలము పురుగు పట్టినప్పుడు మీరు పురుగు మందు కొట్టకుండా ప్రార్థన చేయండి. చుట్టుపక్కల వాళ్ళందరూ పురుగులు వినండి, చుట్టుపక్కల వాళ్ళందరూ పురుగులు పట్టి పంట నాశనం అయిపోతే మీ పంట మాత్రమే బాగుంది అనుకోండి, ఖచ్చితంగా నేను కూడా నమ్ముతాను యేసుని మరి.
పురుగు మందు కొట్టం.